హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ గ్రూ గ్రూప్ టూ ప్రిలిమినరీ బాగా రాశారని అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడే ఏపీపీఎస్సి చైర్మన్ గౌతమ్ సవాంగ్ గారు ఒక ముఖ్యమైన అప్డేట్ అనేటువంటిది ఇచ్చారు. మార్చి పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున జరగనున్న గ్రూప్ వన్ ప్రిలిమినరీ యథావిధిగా జరుగుతుందని స్పష్టం చేశారు. వాయిదా పడుతుందనే వార్తలు ఏవి కూడా ఆయన నమ్మద్దని చెప్పారు. అలాగే ఈరోజు గ్రూప్ టూ ప్రిలిమినరీ ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈరోజు, అంటే ఈ వీడియో చేస్తున్న రోజు ఉదయం జరిగిన పరీక్ష గురించి కూడా ఆయన చాలా చక్కగా మాట్లాడారు, మీడియాతో మాట్లాడారు. మొత్తం దాదాపుగా అందరూ పరీక్షకి హాజరైనట్టుగానే ఏపీపీఎస్సి చైర్మన్ గౌతమ్ సవాంగ్ గారు చెప్పడం జరిగింది. అలాగే గ్రూప్ టూ ప్రిలిమినరీ ఈ రోజు రాసిన ప్రిలిమినరీ పరీక్షా ఫలితాలు జూన్ లేదా జూలైలో ప్రకటిస్తామని చెప్పి ఆయన ఇప్పుడే మీడియాకి చెప్పారు. ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి రిజల్ట్ అది ఇవ్వకూడదు కాబట్టి జూన్ లేదా జూలైలో గ్రూప్ టూ ప్రిలిమినరీ ఫలితాలు వస్తాయని చెప్పి చెప్పారు. అలాగే గ్రూ వచ్చే నెల మార్చి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష యథావిధిగా జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ వచ్చినా సరే సంబంధం లేదు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రాకముందే మనకి గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి దా సాధారణంగా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మనం ఏ పరీక్ష కూడా నోటిఫికేషన్ అనేటువంటిది ఉద్యోగ నియామకాలకి ఇవ్వకూడదు. కాబట్టి మార్చి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున గ్రూప్ వన్ పరీక్షకి అందరూ కూడా సిద్ధం కండి. అలాగే ఇవాళ గ్రూప్ టూ ప్రిలిమినరీ కొంతమంది హిస్టరీ కష్టంగా ఉందంటున్నారు, కొంతమంది కరెంట్ అఫైర్స్ కూడా కష్టంగా ఉన్నాయంటున్నారు, కొంతమంది మెంటల్ అబిలిటీ కష్టంగా ఉందంటున్నారు, అలాగే కొంతమంది మంచి ఇన్ని మార్క్స్ గ్యారంటీ అంటున్నారు. ఈ వదంతులు ఏవి నమ్మకండి. ఇంక గ్రూప్ టూ ప్రిలిమినరీ గురించి అందరూ మర్చిపోండి. చక్కగా గ్రూప్ టూ మెయిన్స్కి ఫోకస్ పెట్టండి. అయితే ఇక్కడ మీరు జాగ్రత్తగా ఒకటి పరిశీలించండి. ఇంకా మీరు ఇంకా మీరు ఏ ఏ పరీక్షలు కట్టారో ఆ పరీక్షల్లో ఉన్న సిలబస్ ఏపీపీఎస్సిలోని ఆ పరీక్షల్లో ఉన్న సిలబస్ గ్రూప్ టూ మెయిన్స్లో ఉన్న సిలబస్ రెండు కంపేర్ చేసుకుంటూ చదవండి. అలాగైతే చక్కగా group one preliminary క్వా sorry group two preliminary qualify అయినా చక్కగా మెయిన్స్ కూడా రెడీ అయిపోయినట్టు ఉంటుంది. అలాగే వేరే పరీక్షలు ఏపీపీఎస్సిలో ఇంకా డిగ్రీ లెక్చరర్స్ అలాగే జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ వచ్చాయి కదా, అలాగే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ కూడా ఉంది కదా, అర్థమైందా? సో గ్రూప్ టూ మెయిన్స్లో ఉన్నవి వీటిలో కూడా ఉంటుంది సిలబస్. కాబట్టి ప్రత్యేకంగా ప్రిపరేషన్ కూడా చేయక్కర్లేదు. ఓ పక్క గ్రూప్ టూ మెయిన్స్కి చదివినట్టు ఉంటుంది, అలాగే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ చదువు, అలాగే ఫా రాబోయే ఫారెస్ట్ ఆఫీసర్ నోటిఫికేషను, అలాగే degree college lecturers, junior college lecturers అన్నిటికీ కూడా ప్రిపేర్ అయినట్టుగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈరోజు జరిగిన గ్రూప్ టూ ప్రిలిమినరీ గురించి నేను పరీక్ష బాగా రాయలేకపోయాను, పేపర్ ఈజీగా ఉన్నా సరే ఇలా ఎవరు కూడా బాధపడద్దు. అలాగే ఈ కోచింగ్ సెంటర్లు మాలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఇచ్చే కీలు కూడా ఎవరూ నమ్మద్దు. ఏపీపీఎస్సీయే కేవలం అధికారికంగా గ్రూప్ టూ ప్రిలిమినరీ కీని కూడా అనౌన్స్ చేస్తారు. అదే ఫైనల్ కీ అవుతుంది. అంటే వాళ్ళు ఏపీపీఎస్సీ అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళా మనకి కరెక్షన్స్ కూడా ఆప్షన్ ఇస్తారు. ఆ తర్వాత వాళ్ళు మాత్రమే ఫైనల్ కీ అనేటువంటిది రిలీజ్ చేస్తారు. ఆ కీనే మనం నమ్ముకోవాలి, అర్థమైందండి? అంతేగాని ఈ న్యూస్ పేపర్లో కీస్ వచ్చాయి, అలా ఫేమస్ యూట్యూబ్ ఛానల్ కోటి మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పింది నిజం అని చెప్పి అవి ఏవి నమ్మద్దు. అందరూ కూడా గ్రూప్ టూ మెయిన్స్ మీద ఫోకస్ పెట్టండి. అలాగే గ్రూప్ వన్ కట్టిన వాళ్ళందరూ కూడా వచ్చే నెల పదిహేడో తారీఖున జరగబోయే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కూడా సిద్ధం అయిపోండి. అలాగే హాల్ టికెట్లు కూడా తొందరలోనే మనకి రావడం అనేటువంటిది జరుగుతుంది, గ్రూప్ వన్ హాల్ టికెట్. ఓకేనండి, wish you all the best. Thank you.